ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో <clears throat> విష్ణు సహస్రనామంలోని 15వ శ్లోకంలోని నామాల గురించి అర్థాలు తెలుసుకుందాం. అవి 114 నుంచి 122 నామం వరకు. ఆ శ్లోకం ఏంటంటే, లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృత చతురాత్మ చతుర్వ్యూహ చతుర్దష్ట చతుర్భుజ అనేది. ఈ శ్లోకంలో మొత్తం భగవంతుని 8 నామాలు ఉన్నాయి. గత శ్లోకంలోని చివరి నామం కవిహి అన్న దాన్ని బట్టి భగవంతుడు సృష్టి అనే కావ్యరచన చేసేవాడని, భవిష్యత్ దర్శనం చేసేవాడని అనేక విధాలుగా చెప్పుకున్నాం. ఇప్పుడు అలాంటి పరమాత్మ లోకాలన్నింటికి పెద్ద అని చెప్పుకోబోతున్నాం. ఆయన్నే అధికారి అన్నమాట, పెద్ద వాడు అందరికంటే ఈ లోకానికి. 133 లోకాధ్యక్ష, లోకాలకు పైగా లేదా ఆవలగా ఉండి చూచేవాడని అర్థం వస్తుంది ఇక్కడ. సమస్త లోకాల్లో జరిగే కార్యాలను, జీవుల కార్యకలాపాలను స్వయంగా దర్శించే శక్తి ఉన్నవాడే లోకాధ్యక్షుడు అవుతాడు. నిజానికి ఆయన దర్శించలేదంటూ ఏదీ లేదు ఈ లోకంలో. భగవద్గీత రాజ విద్య రాజగుహ్య యోగంలో మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం అని ఉన్నది. మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం అని ఉన్నది. అంటే నా అధ్యక్షతలోనే, అంటే నా అధీనంలోనే ఈ ప్రకృతి చరాచర జగత్తును సృష్టిస్తున్నది అని అర్థం వస్తుంది ఇక్కడ ఆయన తెలుపుతున్నాడు అన్నమాట. అధ్యక్షుడు అంటే సాక్షి, కానీ కర్మల ఏదైనా ఒక సభ నిర్వహిస్తుంటే దానికి ఒక అధ్యక్షుడిని ఏర్పాటు చేస్తాం. ఆ అధ్యక్షుడు ఆ కార్య నిర్వహణ చేస్తాడు. ఆ సభను ఎలా నడపాలి, ఎలా చేయాలి, ఎవరు మాట్లాడాలి అనే విషయాన్ని చేస్తాడు కదా. అలాగే ఇక్కడ కూడా ఆ పరమాత్ముడే అధ్యక్షుడు సాక్షిగా ఈ లోకానికి ఉన్నాడన్నమాట. కానీ కర్మలను ఆచరించేవాడు కాడు, సాక్షి అయిన వాడు. ఆ సభలో అధ్యక్షుడు ఆ సభను నడిపిస్తాడు, కానీ అతను ఆ సభలో పాల్గొడు. సభలో నియమాలను, పద్ధతులను గురించి వివరిస్తాడు, అలాగే దాని ప్రకారం నడిపిస్తాడు అదన్నమాట. సాక్షి అయిన వాడు మూడు లోకాల్లోనూ, మూడు దేహాల్లోనూ, జాగ్రత్త స్వప్న సుషుప్తల్లో, జాగ్రత్త స్వప్న సుషుప్తల్లో జరిగే అన్ని క్రియల్ని దర్శిస్తూ ఉంటాడు. అంతేగాక భక్తులకు కలిగే ఆపదలను వెంట వెంటనే గ్రహిస్తుంటాడు. అధిష్టాన స్థానంలో ఉన్న వ్యక్తి ఎవరైనా అన్నీ తెలుసుకుంటూ ఉంటాడు. ప్రాంతంలో ముఖ్యమంత్రి, కేంద్రంలో ప్రధానమంత్రి ఇందుకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అలాగే మనం ఏ ఆఫీసులలో అయినా ఎక్కడైనా ఒక సభలు నిర్వహించినప్పుడు దానికి ఉండే అధ్యక్షుని యొక్క బాధ్యతల గురించి మనం చూస్తూనే ఉంటాం, చేసే నిర్వహించే కార్యక్రమాన్ని చూస్తుంటాం. అలాగే ఈ లోకాన్ని కూడా అధ్యక్షత వహించిన వాడు పరమాత్ముడు. తులసీదాసు మఠంలో ఒకసారి దొంగతనం జరిగింది. బంగారు నగలు దొంగలు అపహరించుకుని పోతున్నారు. ఇతరులకు ఎవరికీ తెలియకుండా ఈశ్వరునికి తెలుసు కదా, అందువల్లనే రామలక్ష్మణులు ప్రధాన ద్వారం వద్ద ఉండి దొంగలను ఆపివేస్తారు. అప్పుడే తులసీదాసు స్నాననిమిత్తం వెళ్ళడానికి ద్వారం వద్దకు వచ్చాడు. దొంగలు భయపడి క్షమాపణ కోరుకుంటారు. సర్వసాక్షి అయిన భగవంతుడు అన్నీ చూస్తుంటాడనడానికి ఇంతకన్నా నిదర్శనం వేరే ఏమీ అక్కర్లేదు కదా. ఇక 134వ నామం సురాధ్యక్ష. ఈ పదానికి దేవతలకు అధ్యక్షుడని అర్థం వస్తుంది. లోకాధ్యక్షుడు సురాధ్యక్షుడు కానడంలో ఆశ్చర్యమేమీ లేదు. ఇంద్ర 134వ నామం సురాధ్యక్ష. ఈ పదానికి దేవతలకు అధ్యక్షుడని అర్థం. లోకాధ్యక్షుడు సురాధ్యక్షుడు కారణంలో ఆశ్చర్యమేమీ లేదు. ఇంద్ర, అగ్ని, వాయు, వరుణుడు తదితర దేవతలందరూ దివ్యులు. దివ్యులనగా దైవ సంపత్తి కలవారన్నమాట, వెలుతురు కలిగిన వారన్నమాట. వెలుతురునివ్వడం, అగ్ని అయి కాల్చడం, గాలిగా విహరించడం, వర్షమై కురవడం ఇవన్నీ దివ్యశక్తులే, అష్టదిక్పాలకుల్లాగా. ఈ దివ్యులను నియమించినది కూడా పరమాత్ముడే. అందువలన ఆయన సురాధ్యక్షుడని పిలువబడుతున్నాడు. సురాధ్యక్షుడైన పరమాత్మ ఏ దైవీ గుణాలు వారి వారిలో నిక్షిప్తం చేశాడో అవి వారిని వారు వదలక సుస్థిరపరిచిన కారణంగానే సురాధ్యక్ష నామానికి సార్థకత ఏర్పడింది. ఒకరోజు శ్రీకృష్ణార్జునులు ఇద్దరు హస్తిన సమీపంలో సాయంత్రం సమయంలో విహారానికి బయలుదేరారు. ఆకాశంలో వెళ్తున్న పక్షులను చూసి శ్రీకృష్ణుడు, అర్జున, ఈ హంసలు ఎంత తెల్లగా అందంగా ఉన్నాయి అన్నాడు. అవును స్వామి, చాలా బాగున్నాయి అన్నాడు అర్జునుడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత శ్రీకృష్ణుడు, ఇవి హంసలు కావు, కొంగలు కదా అర్జున అన్నాడు. అవును స్వామి, ఇవి కొంగలే అన్నాడు అర్జునుడు. ఏమయ్యా అర్జున, హంసలంటే హంసలంటావు, కొంగలంటే కొంగలంటావు, నీవు ఆలోచించడం లేదా అన్నాడు కృష్ణ పరమాత్మ. మీ మీద నాకు విశ్వాసం ఉంది, తమరు ఏదంటే అది అనడమే నా జీవిత ధ్యేయం అన్నాడు. ఇదొక కట్టుకథే కావచ్చు. భగవద్వచనాన్ని ప్రేమతో విశ్వాసంతో ఆచరించడమనే ఒక విధానానికి అర్జునుడు కట్టుబడి ఉన్న కారణంగా ఆ విధంగా అంటున్నాడని చెప్పాలి. గీతార్థాన్ని జీర్ణించుకున్న అర్జునుడు చివరికి కరిష్యే వచనంతువ అన్నాడు కదా. దివ్యులైన ఎవరైనా దైవ శాసనాన్ని పాటించినప్పుడే వారి అధ్యక్ష స్థానానికి గౌరవం పెరుగుతుంది, విధి విధానం సక్రమంగా నడుస్తుంది. అలా సక్రమంగా నడిపేవాడని ఉద్దేశంతో ఈ క్రింది నామంతో భగవంతుణ్ణి పిలుచుకోవడం జరుగుతుంది.
135వ నామం ధర్మాధ్యక్ష. ధర్మానికి అధ్యక్షుడు అనగా ధర్మమునకు అధిష్టాన దైవం ధర్మాధ్యక్షుడన్న మాట. పరమాత్ముడు ధర్మాన్ని అధర్మాన్ని రెండింటినీ చూస్తాడు. వాటికి తగిన ఫలాలను ఇస్తాడు. దివ్యములైన అగ్ని జల వాయువుల ధర్మాలను పరిరక్షిస్తాడు. దేహేంద్రియ మనోధర్మాలకు తగిన ఫలితాలను ఇస్తాడు. అధర్మంగా వ్యవహరించిన రావణాదులను సంహరిస్తాడు. ధర్మంతో నడిచిన విభీషణాదులను సంరక్షిస్తాడు. ఈ విషయంలో ఎప్పుడెప్పుడు ధర్మహాని అయి అధర్మ వృద్ధి అవుతుందో అప్పుడప్పుడు నన్ను నేను సృష్టించుకొని సాధువులను రక్షిస్తాను, దుర్జనులను శిక్షిస్తాను, ధర్మాన్ని యుగయుగాల్లో సంస్థాపిస్తాను అన్న భగవద్గీతలో యదా యదాహి ధర్మస్య అనే శ్లోకం, పరిత్రాణాయ సాధూనాం చతుష్కృతాయ అనే శ్లోకం ధర్మాధ్యక్షుడు పలకదగినట్టుదే కదా. లోక వ్యవహారాల్లో కూడా కొందరు ధర్మాధ్యక్షులుగా చలామణి అవుతుంటారు. వారు గీతాచార్యులు ఈ శ్లోకాలను మననం చేసుకోవాల్సి ఉంటుంది. ధర్మాధ్యక్షుడైన పరమాత్మ ఏమన్నాడో లౌకిక ధర్మాధ్యక్షులమైన తాము ఏమనాలో ఎలా వ్యవహరించాలో నిర్ణయించుకోవాలనుకున్నప్పుడు ఈ లోకం దైవీయమైపోతుంది. ఇక 136 నా కృతాకృత. ఈ పదం అర్థాన్ని వివరించుకునేప్పుడు వైరుధ్యం కనిపిస్తుంది. కృత అంటే వ్యక్తుడు, అంటే చేయబడినవాడు. అకృత అంటే అవ్యక్తుడు, అంటే చేయబడని వాడు అని అర్థాలు. ఈ రెండెలా సాధ్యం అనే ప్రశ్న పుట్టడం సహజం. దానిని ఎలా అన్వయించుకోవాలి అని ప్రతి ఒక్కరికి అనుమానం కలుగుతుంది. ఈ జగత్తులో కార్యం జరుగుతుంది. కార్యరూపంగా వ్యక్తమైన పరమాత్మ అని భావించాలి. కార్యానికి మూలమైన కారణం ఒకటి ఉంటుంది. అదే అవ్యక్తం, అదే చేయబడనిది, అదే మూలాధారం, అదే కారణరూపం. సృష్టిలోని కార్యకలాపాల వల్ల భగవంతుడు వ్యక్తమైనట్లుగా మనం భావిస్తున్నాం. కానీ నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వరూపమైన పరమాత్మ అవ్యక్తంగానే ఉండి ఎలాంటి మార్పులు లేకుండా నిశ్చలంగా ఉన్నాడన్నదే సత్యం. రజ్జువులో సర్పాన్ని చూస్తాం. రజ్జువు కారణం, సర్పం కార్యం. కార్యమైన సర్పాన్ని చూడగానే కారణమైన రజ్జువు మార్పు చెంది ఉన్నట్లుగా భావిస్తాం. నిజానికి త్రాడులో ఎలాంటి మార్పు లేదు. త్రాడు త్రాడుగానే ఉంటుంది. అది సర్పంగా వ్యక్తమైంది. ఇదే వ్యక్తావ్యక్త స్వరూపము. కనుకనే పరమాత్మ కృతాకృతుడని పిలువబడ్డాడు. కులపతి ఎక్కిరాల కృష్ణమాచార్య ఈ పదానికి సాధింపబడినది, సాధింపబడనిది అనే అర్థం చెప్పారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న సృష్టి భగవంతుని ఒక పాదమే అని, అది అసంపూర్ణమైనదని, ఇంకా మూడు పాదములు అవ్యక్తంగానే ఉన్నాయని వారు వివరించారు. నేటి సైన్స్ కూడా జీవకోటికి కనిపిస్తున్న ఈ జగత్తును గూర్చి ఇట్లే చెప్తున్నది. సాధించిన దానికంటే సాధించనిది ఎంతో ఉందని దీనిని బట్టి మనకు అర్థమవుతుంది.
కులపతులు వారి వ్యాఖ్యానాలు ఆధునిక వైజ్ఞానిక సత్యాలకు దగ్గరగా ఉంటాయి. 137 చతురాత్మ. ఇక్కడ ఆత్మ అంటే మూర్తి అనే అర్థం. మూర్తిలో నాలుగు భాగాలు ఉంటాయి. ఈ నాలుగు కూడా ఆత్మరూపాంతరాలే. అవే జీవాత్మగా, మనస్సుగా, ప్రాణంగా, భౌతిక శరీరంగా భావించబడతాయి. సృష్టి స్థితి లయాదుల సందర్భంలో నాలుగు మూర్తులతో వేరువేరు విభూతులు కలిగి ఉన్నవాడు పరమాత్ముడు. కొందరు ఈ విభూతులను ఈ విధంగా చెబుతారు: విష్ణువు, మనువులు, కాలాలు, సర్వభూతాలు అని. ఈ నాలుగు విభూతులు సృష్టి స్థితి కాలాల నాటివని నుండి ఉన్నాయన్నమాట. కానీ లయకాలంలో ఇవి రుద్రునిగా, అంతకునిగా, కాలముగా, సమస్త ప్రాణులుగా నిర్దేశించబడతాయి. అంతేగాక జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురీయ స్థితులు కూడా పరమాత్మ చతురాత్మలే అని కొందరు పరిగణనలోకి తీసుకోవాలంటారు. పరమాత్మ చతురాత్ముడన్న దానికి చెప్పుకున్నపై అర్థాలను ఇంకా సమగ్రంగా వివేకించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. చతుర్వ్యూహ. ఇది 138వ నామము చతుర్వ్యూహ. చతురాత్ముడైన దైవము చతుర్వ్యూహంతో సృష్టిని నడిపిస్తున్నాడని దార్శనికుల యొక్క అభిప్రాయము. భారతాది యుద్ధరంగాల్లో సర్ప, చక్ర, గరుడ, పద్మవ్యూహాలనే మాటలు వింటుంటాం. మామూలు యుద్ధం నడపడానికి వందలాది వ్యూహాలు పన్నవలసిన వస్తే ఈ సృష్టి చక్రం తిప్పడానికి పరమాత్ముడు నాలుగు వ్యూహాలు మాత్రం పన్నాడు. వాటినే వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ వ్యూహాలని అంటారు. ఈ లోకాల్లో సర్వజీవకోటిల్లో ప్రజ్ఞారూపంలో వాసుదేవుడు ఉంటాడు. మనస్సులలో సంకర్షణుడై ఉండి మదనం చేస్తాడు. ప్రద్యుమ్నుడై ఉండి కాంతి పదాలను చూపిస్తాడు. నిరోధించడానికి వీలు కాని ప్రజ్ఞా చైతన్యం కలిగి ఉండి అనిరుద్ధుడై చొచ్చుకుని పోతూ ఉంటాడు. ఇప్పుడు వీటిని గూర్చి ఆలోచించాలి. వ్యక్తికి, సమాజానికి, దేశానికి, విశ్వానికి కార్యసాధనలో కానీ, శాంతి స్థాపనలో కానీ, ఏకతా భావన నిర్మాణంలో కానీ ఈ నాలుగు వ్యూహాలు అవసరమా లేదా? సృష్టి మహా గమనానికి ఇవి అవసరమైనప్పుడు వాటినన్నింటినీ ఇవి అన్వయించుకొని చెప్పుకోవడం వల్ల ఎన్ని మంచి ఫలితాలు వస్తాయో వివేకనంతో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక 139వ చతుర్దష్ట. నాలుగు కూర పండ్లు కలిగిన పరమాత్మ అని ఈ పదానికి అర్థం. నృసింహావతారంలో హిరణ్యకశ్యప సంహార నిమిత్తం పరమాత్ముడు నాలుగు దంష్ట్రాలతో ఆవిర్భవించాడు. లోకాన్ని ప్రహ్లాదమయం చేశాడు. పవిత్ర మనస్సుతో భగవంతుని ప్రార్థిస్తే అంతఃకరణలో దాగి ఉన్న అసుర గుణాలను దంష్ట్రాలతో నశింపజేస్తాడు.
మనస్సుకు, బుద్ధికి, చిత్తానికి, అహంకారానికి అసుర స్వభావం అంటుకుంటే వీటిని తొలగించడానికి ఈ చతుర్దంష్టలు అవసరమే. భగవద్గీత మోక్ష సన్యాస యోగంలోని ఈ క్రింది శ్లోకం ప్రకారంగా వివరించిన వాడు అసుర గుణాలకు దూరమై తనకిష్టుడవుతాడని పరమాత్మే ప్రతిజ్ఞ చేసి చెబుతాడు గీతలో. మన్మనాభవ మద్భోక్త మధ్యాజీమాం నమస్కురు మామే వైశ్యసి సత్యంతే ప్రతి జానే ప్రియేసిమే అని. ఈ నాలుగు దంష్టలను నాలుగు జ్ఞానదంతాలుగా భావించి పై శ్లోకంలోని నాలుగు అంశాలను అన్వయించుకుంటే పరమాత్మను పొందడం సులభ సాధ్యమవుతుందని ఇక్కడ గీతాచార్యుడు వివరించాడనమాట. భగవంతుని పైనే మనస్సు ఉంచాలి, ఆయన మీదనే భక్తి కలిగి ఉండాలి, అన్నీ వదిలిపెట్టుకుని ఆయననే ఆరాధించాలి, అహంకారాన్ని త్యజించి ఆయనకే నమస్కరించాలి. దంష్ట్రాశబ్దానికి దంతార్థాన్ని చెప్పుకొని మనలోని హిరణ్యకశిపుని అణిచివేయడానికి ఈ నాలుగు సూత్రాలు ఎంతో ఉపకరిస్తాయి మానవులకు. ఇక 144వ నామం చతుర్భుజ. నాలుగు భుజాలు కలిగి ఉన్న అందువల్ల భగవంతుడు చతుర్భుజుడని పిలువబడ్డాడు. భగవంతుడు కాలమే అని భావించినప్పుడు ఆ కాలాన్ని నాలుగు భాగాలుగా విభజించి నాలుగు భుజాలుగా వాటిని చెప్పుకోవచ్చును. ప్రభాత కాలం, మధ్యాహ్న కాలం, సాయంకాలం, శ్వాసమయం, ఈ నాలుగు భగవంతుని భుజాలు. లోకరక్షణకు ఈ నాలుగు చేతుల్లో నాలుగు రకాల నాలుగు రికరాలు ఆయన ధరించి ఉంటాడు. నాలుగు పరికరాలు ఇక్కడ ఈ నాలుగు భగవంతుని భుజాలు. లోకరక్షణకు ఈ నాలుగు చేతుల్లో నాలుగు పరికరాలు ధరించి ఉంటాడు అని ఆయుధాలుగా. ఒక చేతిలో పాంచజన్య శంఖం ఉన్నది. అజ్ఞానం అనే నిద్రలో కూరుకుని పోయిన వారిని ఆ శంఖారావంతో మేల్కొల్పుతాడు. కురుక్షేత్రంలో పాంచజన్య శంఖ ధ్యానం ధర్మానికి విజయం సాధించి పెట్టింది. దుష్టులను రెచ్చగొట్టి కూడా ఆ శంఖధ్వని వారిని అణిచివేయడానికి కారణభూతమవుతుంది. తత్వవేత్త అయిన ప్రహ్లాదుడు సమాధిలో మునిగిపోగా అతని రాక్షస సైన్యం చెలరేగి దేవతలపై దండెత్తి కాకావికాలు చేయగా భగవంతుడు ప్రహ్లాదుని సమాధిని చెదరగొట్టేందుకు పాంచజన్యాన్ని ఉపయోగించి దేవతలను రక్షించాడనేది మనకు పురాణ గాథ. మరో చేతిలో కౌమోదకమన్న గద ఉంటుంది. ఇది కూడా సాధుజన సంరక్షణ సందర్భంలో ప్రయోగించబడుతుంది. ముఖ్యంగా కంసాది రాక్షస సంహారంలో గదను ఉపయోగించడం జరిగింది. ఇక మూడవ చేతిలో సుదర్శనం అనే చక్రం ఒకటి ఉంటుంది. శిశుపాలాదులను సంహరించినప్పుడు ఈ చక్రం ప్రయోగించడం జరిగింది. అంబరీషాదుల సంరక్షణలో సైంధవ వధ సందర్భంలో అర్జునుడిని కాపాడడంలో సుదర్శనమే ప్రయోగించడం జరిగింది కదా.
ఇక నాలుగవ చేతిలో పద్మం ఉంటుంది. ఈ పద్మం జీవాత్మలోని హృదయ పద్మమే. ఇది ఆత్మజ్ఞానానికి ప్రతీక. శబరి లాంటి మహా తపస్వినులకు పరమాత్ముడు ఆ ఆత్మజ్ఞానమనే పద్మాన్ని సమర్పించే మోక్షం అందించాడు. చతుర్భుజుడైన పరమాత్మ పద్మహస్తుడన్నదే ప్రసిద్ధమైన నందకమనే ఖడ్గం కూడా పరమాత్ముని హస్తాయుధమే అన్నది మరవరాదు. సహస్రాక్షుడు సహస్రహస్తుడై ఆయన సహస్రాయుధుడన్నది విశ్వరూప అధ్యయనం ద్వారా మనకు అర్థమవుతుంది. ఇవి 14వ శ్లోకంలోని నామాలకు అర్థాలు. శుభమస్తు. ఆ తర్వాత 15వ శ్లోకంలో నామాల గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.